Praise the lord. ఈరోజు దేవుని వాక్యము యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనము. మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునుడి. ఈ మాటలు యేసుక్రీస్తు వారు తన శిష్యులను ఉద్దేశించి పలుకుతున్న మాట. ఎప్పుడైతే నేను యెరూషలేమునకు వెళ్తున్నాను, ప్రధానులకును అధికారులు కూడా నన్ను సిలువ వేస్తారని చెప్పిన తర్వాత పలకబడుతున్న మాట ఇది. అంటే అప్పటి వరకు వారు ఒంటరి వారు కాదు. చూడండి, ఇదే అధ్యాయము 32వ వచనంలో చూస్తే, ఇదిగో మీలో ప్రతి వాడును ఎవనింటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది అని మాట్లాడుతున్నాడు. అప్పుడు ఆటోమేటిక్గా వారికి ఏమనిపిస్తుందండి? ధైర్యం చెడిపోతుంది, భయం ఏర్పడుతుంది. అప్పటి వరకు యేసుక్రీస్తు వారిని వెంబడించిన ఈ శిష్యులు ఇప్పుడు ఆయనే లేకపోతే ఎంత భయం వస్తుందండి. అందుకే లోకంలో మీకు శ్రమ వస్తుంది, అయినప్పటికీ మీరు ధైర్యం తెచ్చుకోండి, నా మాటలు జ్ఞాపకం చేసుకోండి, ధ్యానం చేసుకోండి అని ప్రభు వారితో పలుకుతున్నాడు. అనేక సార్లు మన పరిస్థితులు కూడా ఎలా ఉంటాయనండి, భయాందోళన గుండా వెళ్తూ ఉంటాము. ఇది అవుతుందా అవ్వదా, ఇది సాధ్యమవుతుందా లేదా, ఇది వస్తుందా లేదా, ఇది సమయానికి అవుతుందా లేదా అని ఎన్నో ఉంటాయండి మన జీవితాలలో. ప్రతి విషయంలోనూ భయమే వస్తుంది మనకి. అలాంటి పరిస్థితుల్లో లోకంలో ఉన్నాము మనము, లోకంలో జీవించవలసిన వారుగా ఉంటున్నాం మనము. అయితే ఎన్నో భయాలు గుండా వెళ్తున్నప్పుడు ఈ వాగ్దానమును మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆల్రెడీ లోకమును జయించినాడు యేసుక్రీస్తు వారు. ఆయన వెంబడిస్తున్నాము, ఆయన బిడ్డలుగా చెప్పుకుంటున్నాము. మరి మనకెందుకండి ఆ భయము, ఆ ధైర్యం ఎందుకు రావట్లేదు? నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా అని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతులు ధైర్యంగా ఉందురని వాక్యం సెలవిస్తుంది. మరి ఎందుకు ధైర్యం చెడుతున్నాము? లోకంలో ఉన్నాము, లోకంలో ఉన్న వారికి శ్రమ తప్పదు, దేవుని బిడ్డలకు మరీ ఎక్కువగా శ్రమ తప్పదు. అయినప్పటికీ ఈ వాగ్దానంను ఎన్నిసార్లు ఎత్తిపట్టి ప్రార్థన చేయగలుగుతున్నాం మనము? దేవుడైనా మనకి ఈ వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. అయితే ఎన్నిసార్లు మనం ఈ వాగ్దానమును మన ప్రార్థనలో ఎత్తిపట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాము? ప్రభువు, మీరు ఆల్రెడీ సెలవిచ్చినారు, లోకంలో శ్రమ కలుగుతుంది, అయినప్పటికీ ధైర్యం తెచ్చుకోండి అని మీరు మాట్లాడుతూ వచ్చినారు. నేనే అనేక సార్లు మీ వాగ్దానము నమ్మలేని దానిగా భయంతోనే ఉంటున్నాను ప్రభువా, క్షమించండి అని ఎంతమంది మనస్ఫూర్తిగా ఈ వాగ్దానం ఎత్తిపట్టి ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారండి. అలా చేసినప్పుడు తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఈ వాగ్దానము మనందరి జీవితాలలో నెరవేర్చబడి ఆ లోకమును జయించిన విజయము మన విశ్వాసమైన వాక్యం సెలవిస్తుంటుండగా ఆ విశ్వాసంతోనే ఈ లోకమును జయించి ధైర్యం పొందుకొని దేవుని సువార్తలో, దేవుని పరిచర్యలో ముందు కొనసాగేవారుగా ఉండాలని ప్రభుపేట మనవి చేసుకుంటూ మీ సహోదరి ఎలిజబెత్ రాణి.